మీరు ఇంత త్వరగా కోమాల నుండి బయటికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నాన్నతో మీరే ఎలాగైనా నిజం చెప్పాలి. చెప్తానమ్మా. అంతలో డాక్టర్ డాక్టర్ అని భూమి పిలవగానే డాక్టర్ వస్తాడు. చెప్పండి, మేము డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళిపోవచ్చా? రేపు వచ్చి డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళండి మేడం అనే విధంగా చెప్పగానే వెంటనే, కానీ డాక్టర్ ఇదంతా మీ వల్లే మీ వల్లే సాధ్యమైంది. Thank you doctor. నాదేముందమ్మా, మేము కాపాడటానికి ఏ పేషెంట్నైనా సరే మా ప్రయత్నం మేము చేస్తాము. డాక్టర్ నిజంగా మీ మేలుని మాత్రం నేను మర్చిపోను డాక్టర్. రేపు వచ్చి మేము డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళిపోతాం డాక్టర్ అని అంటూ భూమి వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక అపూర్వ మాత్రం, అందుకేనా అంత సంతోషంగా ఉన్నావు? ఈ నాగుకేనా బతికించడానికి నా చేత మూడు లక్షలు తీసుకొని వచ్చేలా చేశావు. నువ్వు ఏ నాగుతోనైతే నువ్వు ఇదంతా చేశావో ఇప్పుడు నేనేం చేస్తానో చూడు భూమి. నువ్వు అనుకున్నది ఒకటి, నేను చేసేది ఇంకొకటి అవుతుంది. నువ్వు ఊహించని విధంగా నీ ప్లాన్ని నేను ఎలా చేంజ్ చేస్తానో చూడు అని మనసులో అనుకుంటూ వెంటనే అపూర్వ కోపంగా రూమ్లోకి వచ్చి కోపంగా చూస్తూ ఉంటుంది. నాకు కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉంటారు. అమ్మగారు మీరా ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? దాన్ని చంపమని చెప్తే నువ్వు ఏకంగా నా ఇంటికే వచ్చి నా బావతో ఏం చెప్తావు అంటే, అమ్మగారు చేస్తుంది తప్పు కదా అమ్మగారు, అందుకే అమ్మగారు నిజం చెప్పాలని నిర్ణయం తీసుకున్నాను. నీ పాటికి నువ్వు చెప్పేస్తే మరి నీ నా ఇంట్లో నేనేం చేయాలరా? చిప్పలు కడుక్కుంటూ ఉండాలా? అది కాదు అమ్మగారు, నా ఉద్దేశం అది కాదు. మరి ఏ ఉద్దేశంరా? దాన్ని చంపమని చెప్తే ఏకంగా దానికే సాక్ష్యంగా చెప్పడానికి వస్తావా? ఇక నిన్ను నేను ప్రాణాలతో బ్రతకనివ్వను. వద్దమ్మగారు, మీరు అలా మాట్లాడకండి. నిన్ను ప్రాణాలతో వదిలేస్తే నాకు చిప్పగతి వస్తుంది. అలాంటి గతి రాకుండా ఉండాలంటే నిన్ను నేను చంపేయాలి అనే విధంగా అంటూ వెంటనే అక్కడే ఉన్న మెత్తను తీసుకొని చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అంతలో అటుగా నర్స్ రాగానే వెంటనే వెళ్ళి అపూర్వ దాక్కుంటుంది. ఇక నర్స్ మాత్రం డాక్టర్ డాక్టర్ అని గట్టిగా అరవగానే, ఏమైంది, ఏం జరిగింది డాక్టర్?
వన్ జీరో సిక్స్లో ఉన్న పేషెంట్కి ఊపిరి ఆడట్లేదు డాక్టర్ అని అనగానే వెంటనే గబగబా డాక్టర్ వచ్చి ఆక్సిజన్ పెడుతూ ఉంటాడు. కానీ నేను ఇక్కడే ఉంటే దొరికిపోతాను కదా, మళ్ళీ వీడు సాక్ష్యం చెప్పడానికి భూమి తీసుకుని వస్తే ఎలా అని అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటే, ఏమైంది డాక్టర్, ఎందుకు ఇలా అకస్మాత్తుగా ఈ పేషెంట్కి ఇలా ఎందుకు జరిగింది, మనం ముందు చూడాలి అంటే ఇప్పుడు మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోయాడా డాక్టర్? అవును, మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోయాడు. మళ్ళీ కోమాల నుండి ఈ పేషెంట్ ఎప్పుడు బయటికి వస్తాడో. ఆ అమ్మాయి మాత్రం ఎంతో సంతోషంగా వెళ్ళిపోయింది. పాపం భగవంతుడేంటి ఇలా చేస్తున్నాడు అని అనుకుంటూ వెంటనే అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అపూర్వ కూడా విషయం తెలుసుకుని అక్క నుండి వెళ్ళిపోతుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం నక్షత్ర శారద ఇంటికి వస్తుంది. ఏంటి మమ్మీ ఇది మన ఇంటికి రావడం ఏంటి అని అనుకుంటూ అలానే చూస్తూ ఉంటే, ఏంటి ఎవరి కోసం వచ్చావు ఇక్కడికి? నేను గగన్ కోసం వచ్చాను, మా అన్నయ్య కోసం నువ్వు రావడం ఏంటి? ఏ రాకూడదా? ఖచ్చితంగా వస్తాను కదా. అంతలో వెళ్ళి అలా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని అలానే చూస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ఫొటోస్ని ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటే, ఇదేంటి మమ్మీ తన కా వాలకం చూస్తుంటే ఏదోలా అనిపిస్తుంది. నేను కూడా అదే అనుకుంటున్నాను, ఎప్పుడూ లేనిది ఈ అమ్మాయి మన ఇంటికి రావడం ఏంటి అని అనుకుంటూ శారద కూడా అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే అంతలో గగన్ క్రిందికి వస్తాడు. గగన్ని చూసి వెంటనే స్పెట్స్ తీసి ఎంతో సంతోషంగా నక్షత్ర చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఏంటి మా ఇంటికి నువ్వు రావడం ఏంటి, ఎందుకు వచ్చావు, ఏ రాకూడదా, నువ్వు నీ బ్లాంకెట్ నాకు ఇచ్చి వెళ్ళావు, మరి నీ బ్లాంకెట్ మళ్ళీ నీ నీకు తిరిగి ఇవ్వాలి కదా, అందుకే వచ్చాను అని అనగానే వెంటనే ఆ బ్లాంకెట్ని తీసుకుంటాడు గగన్. ఏంటి ఎక్కడ మురికి అక్కడే ఉంది, నీకు శుభ్రం చేసి ఇవ్వాలి అంతే కదా, నేనున్నాను కదా, ఇవ్వు, నేను క్లీన్ చేసి ఇస్తాను అనే విధంగా అంటూ వెంటనే ఆరు బయటకు వెళ్ళి అక్కడ సర్ఫ్ తీసి వెంటనే నీళ్ళలో నానేసి ఇక ఆ కోట్ని నీళ్ళల్లో నానబెడుతుంది. శారద అదంతా చూస్తూ ఉంటుంది. ఈ పిల్లేంటి ఇలా చేస్తుంది అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటే అంతలో ఆ కోట్ని తీసి చెడామెడ కొడుతూ ఉండగా అదే సమయానికి భూమి అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. నాగు నాన్నకి నిజం చెప్పాక నాన్న నిజంగానే నమ్ముతాడా అని మనసులో అనుకుంటూ భూమి అలా నడుచుకుంటూ వస్తూ ఉండగా అదే సమయానికి అలా బట్టలు ఉతకడాన్ని చూసిన నక్షత్రను షాకింగ్గా భూమి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇక్కడికి వచ్చింది, ఇది ఇక్కడికి వచ్చి బట్టలు ఉతుకుతుందేంటి అని అనుకుంటూ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏంటంటే ఆ ఇంట్లో ఉండాల్సిన అమ్మాయి ఈ ఇంట్లో బట్టలు ఉతుకుతూ కనిపిస్తుంది, కొంప తీసి పని చేయటానికి ఈ ఇంటికి వచ్చిందా అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు, నాకు అలా చేయాల్సిన కర్మ నాకు పట్టలేదు, అయినా నేను నా బావ షర్ట్ని ఉతుకుతున్నాను, ఇందులో తప్పేముంది అని అనగానే, ఇదేంటి మమ్మీ ఎప్పుడు లేని బంధుత్వాన్ని బంధుత్వం కలుపుతూ మాట్లాడుతుంది, అసలు నమ్మాలని అనిపించట్లేదు. ఇక్కడ ఏం జరుగుతుంది మమ్మీ అని విధంగా అంటూ ఉంటే, నువ్వుండే అనే విధంగా శారద అంటూ ఉంటుంది. ఇదిగో గగన్ గారు, శుభ్రంగా పిండేసి మరీ ఇస్తున్నాను. నీ పిండే పిండుడుకు ఇక్కడ చూసావా బొక్క పడిపోయింది, అంటే నువ్వు ఎలా ఏ రకంగా పిండావో అర్థం చేసుకో అని అనగానే ఇక భూమి నవ్వుతూ ఉంటుంది. మరి అలాంటి పనులు ఎవరు చేయాలో వాళ్ళు చేస్తేనే సెట్ అవుతుంది, ఈ అమ్మాయి ఇలా చేస్తే ఇదిగో ఇలాగే అవుతుంది. అయినా ఎప్పుడు లేంది ఈ ఇంటికి నువ్వొచ్చావేంటి, ఈ కోట్ ఏంటి, అసలు ఈ కోట్ నీ దగ్గరికి ఎలా వచ్చింది? అదో పెద్ద కథలే, నీకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, బావా మరదళ్ళ మధ్య ఎన్నో ఉంటాయి అంతే కదా బావా అని అనగానే గగన్ మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇదేంటి కొంప తీసి ఈ తల తిక్కని లవ్ చేస్తుందా, దీని వాలకం చూస్తుంటే అలాగే అనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ భూమి కోపంగా నక్షత్రాన్ని చూస్తూ ఉంటుంది. ఇక శారదకు మాత్రం ఏం అర్థం కాక కంగారుగా అలానే నక్షత్రాన్ని చూస్తూ ఉండిపోతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.